హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను వంకాయ కర్రీ చేయబోతున్నానండి. దీనికోసం అయితే ఒక పావు కిలో వంకాయల్ని తీసుకున్నాను. అలాగే వీటిని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టి ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న వంకాయల్ని కట్ చేస్తూ సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. అనేది సాల్ట్ వాటర్లో వేసుకోకపోతే కరుణెక్కిపోతుంది. కర్రీ కోసం రెండు ఆనియన్స్ అలానే రెండు టమాటాలు తీసుకున్నానండి. ఒక ఆనియన్ ఏమో బాయిల్ చేసేటప్పుడు వేసేస్తాను, ఇంకో ఆనియన్ ఏమో పోపుకి యూజ్ చేసుకుంటానండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకోవాలండి. అలానే రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలండి. అలానే ఆనియన్, టమాటా, కొద్దిగా ఉప్పు, అలానే కొంచెం పసుపు వేసుకోవాలండి. తర్వాత వీటిని ఒక్కసారి గంటితో కలిపెట్టుకొని మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచి వంకాయ అనేది బాగా మెత్తబడే వరకు బాయిల్ చేసుకోవాలండి. వంకాయ బాయిల్ అవుతున్న టైంలో ఇలా మూత తీసి కొంచెం అంటే కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు క్లీన్ చేసి దీంట్లో వేసుకోండి. వేసుకొని ఒక్కసారి ఇలా కలపండి. కలిపి మూత పెట్టేయండి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. వంకాయ అనేది మెత్తగా బాయిల్ అయిపోయింది. చింతపండు వేసిన వెంటనే మూత తీస్తామండి. చింతపండు అనేది ఓన్లీ ఆ హీట్కి మెత్తబడిపోతుంది, సరిపోతుంది. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మరి మెత్తటి పేస్ట్లా చేయకూడదండి, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ అయిపోతే టేస్ట్ ఉండదు. ఈ విధంగా కచ్చా పచ్చాగా మాత్రమే పేస్ట్ చేసుకోవాలండి, మెత్తగా పేస్ట్ చేయకూడదు. ఇలా మధ్యలో వంగదబ్బలు కూడా కనిపిస్తుంటాయి, అంత లైట్గా పేస్ట్ పట్టుకోవాలి. లేకపోతే కర్రీ అనేది టేస్ట్ ఉండదండి మెత్తగా పేస్ట్ చేసుకుంటే. స్టవ్ మీద కడాయి ఉంచుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. అలానే దీనిలో జీలకర్ర, ఆవాలు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, ఆనియన్, అలానే ఎండుమిరపకాయలు, ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు, వెల్లుల్లిలో పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకోవాలి. తిరగమాత అనేది బాగా వేగిపోయింది చూడండి. ఈ కర్రీకి తిరగమాత అనేది బాగా వేగడం ఇంపార్టెంట్ అండి. తిరగమాత స్మెల్ అనేది కర్రీకి బాగా టేస్ట్ని ఇస్తుంది. ఇలా వేగిపోయిన తిరగమాతలో మనం తయారు చేసుకున్న ముందు మిక్సీ పట్టుకున్న కర్రీని వేసుకోవాలండి. అలానే దీంట్లో కొంచెం కారం వేసుకొని ఆ మిక్సీలోనే కొద్దిగా వాటర్ పోసి ఆ వాటర్ తిప్పి మళ్ళీ దీంట్లో కొంచెం పోసుకోవాలండి.
కొంచెం వాటర్ పోసుకొని, అంటే మనకి ఎంత లూజ్ కావాలో అంతవరకు వాటర్ పోసుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అలా బాయిల్ అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ అయిపోయిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ఈ కర్రీని ట్రై చేసి టేస్ట్ చేసి మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.